చేయటం లేదు, దేవుడు అంటే భయం లేదు. కాబట్టి ఇకనైనా మార్చుకుంటే సరి, లేకపోతే నీకు ఉదరములో జబ్బు పెడతాను అన్నాడు. ఉదరం అంటే పొట్టలోకి జబ్బు వస్తుంది, అది క్రమక్రమంగా పెరుగుతుంది, పెరిగేమవుతుంది, పేగులు పడిపోతవి అని దేవుడు చెప్పాడు. ఇరవై ఒకటో అధ్యాయం రెండవ దినవృత్తాంతములోనే పదిహేనవ వచనం.
నీవు ఉదరం
అబ్బాయి, నీకు ఉదరాన వ్యాధి వస్తుంది,
వ్యాధి కలుగు, మిక్కిలి రోగివై ఉందువు.
మిక్కిలి రోగిగా మారిపోతావు.
దినక్రమేణా ఆ వ్యాధి చేత నీ పేగులు
దినదినము, దినక్రమేణ అంటే రోజు రోజు
ఆ వ్యాధి చేత నీ పేగులు పడిపోవును.
ఆ వ్యాధి వల్ల లోపల పేగులు ఉన్నాయే అవి పడిపోతాయి అని దేవుడు చెప్పాడు. చెబితే మరి ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. కానీ ప్రార్థన చేయలే, ప్రార్థన చేయలే. బహు బాధపడుతున్నాడు. రోజు రోజు నెల అయింది, రెండు నెలలు అయింది, ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది, సంవత్సరంన్నర అయింది, రెండు సంవత్సరాలు అయినాయి.
రెండు సంవత్సరాలు.
అయినా ప్రార్థన చేయలేదు. వ్యాధి ముదురుకుంటా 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 వచ్చి ఆ వ్యాధి బలం అంటే ముదిరిందని, వ్యాధి ముదిరిపోయి పేగులు పడిపోయి ప్రాణాలు విడిచాడు.
బలమ బలమగు బహువేదన
ప్రార్థన చేయలేదు. అంటే ప్రార్థన అవసరం ఉంది. బలహీనత ఉంటే ప్రార్థన చేసుకుంటే సహాయం చేస్తాడు దేవుడు, స్వస్థపరుస్తాడు. చాలామంది ప్రార్థన చేసి స్వస్థత పొందుకున్నారు. ఈ వీరిద్దరూ మాత్రం ప్రార్థన చేయకుండా డాక్టర్లు ఉన్నారులే అనుకొని డాక్టర్ల మీద నమ్మకంతో ప్రార్థన వదిలిపెట్టేశారు. యేసు ప్రభు డాక్టర్ దగ్గరికి వెళ్ళవద్దు అనలేదు. శరీర సంబంధమైనటువంటి బలహీనతలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, వైద్యం చేయించుకోవాలి. ఆత్మ సంబంధమైనవి దేవుడే సరిచేస్తాడు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. డాక్టర్లకి ఆత్మ సంబంధమైనవి ఏ డాక్టర్ అందరికి తెలియదు. శరీర సంబంధమైనవి తెలుస్తాయి, ఎందుకంటే వాళ్ళు చదివింది అదే, వాళ్ళు చదివింది దాని మీదే కాబట్టి వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి శరీర సంబంధమైన డాక్టర్లు చూపించుకోవచ్చు. కానీ డాక్టర్లు వదిలేసిన కేసులు దేవుడు బాగు చేయగలడు. డాక్టర్ల చేత ఎన్ని మాత్రలు మింగినా, ఎన్ని స్కానింగ్లు తీసుకున్నా, ఎంత ప్రయత్నం చేసినా తగ్గని జబ్బులు దేవుడు తగ్గించగలడు. దేవుని కృప లేకుండా, దేవుని ప్రార్థన లేకుండా. మన రామ్ చరణ్ భార్య ఇచ్చింది కదా ఇంటర్వ్యూ, చూశారు కదా, ఆ అపోలో హాస్పిటల్ డైరెక్టర్ ఆమె, చిరంజీవి కోడలు. వాళ్ళ అపోలో హాస్పిటల్ లావణ్య చేసినప్పుడు వాళ్ళ హాస్పిటల్లో ఉపవాసం. ప్రార్థన చేసుకొని టాబ్లెట్లు వేసుకుంటే స్వస్థత వస్తుందని చెప్పింది ఆమె. ఇది యూట్యూబ్లో కొట్టండి వస్తుంది, ఇక్కడ ఇచ్చింది. మాత్రల వల్ల ప్రయోజనం లేదు, కానీ ఆ మాత్రలు ప్రార్థన చేసుకుంటే ఔషధంగా మారి స్వస్థత వస్తాయని చెప్పింది. దాన్ని బాగా హైలైట్ చేశారు. యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంది, నలభై ఆరో అధ్యాయం పదకొండవ వచనం.
ఐగుప్తు కుమారి కన్యక గుడారమునకు వెళ్ళి గుగ్గిలములు తెచ్చుకొనుము. విస్తారమైన ఔషధ
గుగ్గిలం అంటే మందు, ఔషధం.
విస్తారమైన ఔషధములు తెచ్చుకొనుట వ్యర్థమే.
విస్తారమైన ఔషధాలు టీచర్లు తెలుసు కదా. ఓ అంటే వాడ, ఔ అంటే ఔషధము. ఔషధం అక్కడ చాలా మాత్రలు వేసి ఉంటాయి, సీసాలు వేసి ఉంటాయి. అంటే మందులు, ఔషధములు అంటే టాబ్లెట్లు. మనకి ఇంగ్లీష్ బాగా అర్థమైంది కదా మనకి. సరిగ్గా తెలుగు కొంతమందికి రాదు, ఇంగ్లీష్ అలవాటు పడిపోయారు చాలామంది కదా. మెడిసిన్ అంటారు, లేకపోతే టాబ్లెట్లు అంటారు కదా, లేదా టికెట్ అంటారు. రైల్వే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి టికెట్ అడుగుతారు కదా, టికెట్ తెలుగులో ఏమంటారు? ధూమ శకట గమన ఆగమన తంబ సూచి వక్రమైందా అంటే సిగ్నల్ ఇచ్చారని. ధూమ శకట ప్రవేశ అర్హత పత్రం ఒకటి వసంగుడు అంటే టికెట్ ఇవ్వండి. చాలామందికి రాదు, ఎందుకంటే ఇంగ్లీష్లో అలవాటు పడిపోయారు. అందుకని ఔషధం అంటే తెలియదు, టాబ్లెట్లు నువ్వు విస్తారంగా వాడు, అట్ల అట్ల వాడు, కానీ నువ్వు ఎన్ని మాత్రలు తెచ్చుకున్నా వ్యర్థమే.
తెచ్చుకుంటే వ్యర్థమే. నీకు స్వస్థత కలగదు.
ఎందుకంటే ఏ మాత్రలు స్వస్థపరచవు అన్నాడు దేవుడు. అదే ప్రార్థన చేసుకొని మింగు, స్వస్థత వస్తుంది కదా, పరమ ఔషధంగా మార్చబడతాయి. అందుకనే మన వాళ్ళకి మంచి అలవాటు ఉంది, మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఒక హాస్పిటల్కి వెళ్ళి మాత్రలు తెచ్చుకుంటే తీసుకొచ్చి చేతిలో పెట్టి ప్రార్థన చేయమంటారు. లేదా కనీసం రావడానికి కుదరకపోతే ఫోన్ చేసి మాత్రలు తెచ్చుకున్నాను పాస్టర్ గారు, ప్రార్థన చేయండి మింగుతా ఉంటారు. వెళ్ళేటప్పుడు కదా, వెళ్ళేటప్పుడు కూడా అంటే మంచి మెడిసిన్స్ రాయమని, వైద్యం మంచిగా జరగాలని ప్రార్థన చేస్తారు. అది ఏదైనా ప్రార్థన ద్వారా వెళ్ళి సక్సెస్ఫుల్ అవుతాయి, ఎందుకంటే దేవుని కృప ఉంటుంది కాబట్టి. అందుకని ప్రార్థన చేస్తే దేవుని కృప పొందవచ్చు, దేవుని సహాయం పొందవచ్చు, ఆరోగ్యం పొందవచ్చు. ప్రార్థన ద్వారా మనం ఎన్నైనా పొందుకోవచ్చు. యోబు గ్రంథములో ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం మీకు తెలుసు, ఒకసారి జ్ఞాపకం చేస్తాను.
ఆయన తన బలము చేతను
ఆయన తన బలము చేతను బలవంతులను కాపాడుచున్నాడు.
కొందరు
కొందరు ప్రాణమును
ప్రాణమును గూర్చి ఆశ విడిచినను ఆశ
ప్రాణమును గురించి ఏం విడిచారు అంటే ఏంది?
ప్రాణం
ఇక బతకటం కష్టమని అనుకున్న వాళ్ళు వారు మరలా బ్రతుకుతారు.
వారు మరలా బ్రతుకు.
ఎలాగా?
దేవుని ప్రార్థన చేత.
ప్రార్థన చేత. ఎలాగా?
దేవుడు స్వస్థ
దేవుడు స్వస్థపరుస్తాడు. ఎలాగా?
వారి బలవంతులు బలవంతులు కాపాడు.
ఆయన బలము చేత. ఆయన బలము చేత.
చెప్పాలి.
ఆయన బలము చేత.
అభయం ఇస్తాడు దేవుడు. Don't worry, నేనున్నాను.
ఆయన వారికి అభయమును దయచేయును కనుక.
ఏమిస్తాడు? నీకేం కాదు, నువ్వు ఆశ వదులుకోవాల్సిన అవసరం లేదు, నేను బ్రతికిచ్చేవాడిని, నేను స్వస్థపరిచేవాడిని అని దేవుడు అభయమిస్తే ఇంక భయమే ఉంది. అయ్యా నేను బతకలేనయ్యా, నేను బతకలేనయ్యా, కొట్టుకుంటున్నారయ్యా, కడుపులో పిండేసిట్టుందయ్యా అంటే, అరే తల్లా రెండు జలపదాలు నీ కడుపులో, నీకేం కాదు, ఆ పెద్దోడు చిన్నోడుకి దాసుడు అవుతాడు అని చెప్పేశాడు. ఇక్కడ భయపడిందా? రిబ్కా భయపడిందా? అభయం వచ్చేసింది. అంతకుముందు ఇక నేను బతకలేను అనుకుంది. ఎందుకంటే లోన కడుపులో కవల పిల్లలు ఇద్దరు పోటాడుకుంటున్నారు కడుపులో. కాబట్టి దేవుడు అభయం ఇచ్చింగా ఇంకా బతికే బాధ ఏముంది? హిజ్కియా సంగతి మనకు తెలుసు కదా, మరణకరమైన వ్యాధి. అయితే నిఘంటువుల్లో ఏం రాశాడంటే క్యాన్సర్ వ్యాధి అని, రాచపుండు. ఎందుకంటే పుండు మీద అంజీర అడ్డలు కట్టమన్నాడు. కాబట్టి పెద్ద పుండు అంటే క్యాన్సర్ వ్యాధి, మరణం అవుతున్నా బతకవయ్యా అని చెప్పాడు. కానీ హిజ్కియా ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. దేవుడు ఏమన్నాడు? నీ ప్రార్థన నేను విన్నాను, నీ కన్నీరు చూశాను, నిన్ను బాగు చే ఇరవై అధ్యాయం రెండవ దినవృత్తాంతములు,
అంగీకరించి ఉన్నాను. నీ కన్నీరు చూశాను, నిన్ను బాగు చేశాను.
రెండవ.
రెండవ రాజులు.
ఆ రెండవ రాజులు ఐదవ వచనం.
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను.
నీవు తిరిగి నా ప్రజలకు.
నేను నిన్ను బాగు చేస్తాను.
మూడో దినమున నీవు యెహోవా మందిరమునకు
ఏమి ఇప్పటికి క్యాన్సర్కి ఇప్పటికి మందు లేదు, ఉందా? లేదు. ఇప్పుడు ఇక ఆఖరి కరెంటు ట్రీట్మెంట్ పెడుతున్నారు కానీ, కానీ ఆనాడే దేవుడు క్యాన్సర్ వ్యాధిని బాగు చేయగలిగాడు. డాక్టర్లు ఇప్పటికీ చేయలేనటువంటి పనిని వేల సంవత్సరాల క్రితం.